హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. నిన్న కాప్రా సర్కిల్లో వినాయకుని నిమజ్జనానికని వెళ్ళినాము. మా హస్బెండ్ నేను ఇద్దరం వెళ్ళినాము. సో అక్కడ పెద్ద పెద్ద వినాయకులన్నింటినీ తీసుకొచ్చి ఆ క్రెయిన్లో వేస్తున్నారు. ఓ ఇంకా చిన్న వినాయకుల కోసం వెయిటింగ్ అన్నమాట. పెద్ద పెద్ద వినాయకులు అసలు ఎంత బాగున్నాయో అసలు, ఒకటికి మించి ఒకటి, ఒకటికి మించి ఒకటి చాలా బాగున్నాయి. అసలు అక్కడ నుంచి రావాలనిపించలేదు. ఒకవైపు ఏమో నిద్ర వస్తుంది, మరొక వైపు ఏమో చూడాలనిపిస్తుంది. డేలో లాగానే ఉంది మొత్తం అక్కడ లైటింగ్ అదంతా. అసలు సద్దుల బతుకమ్మ పండగకి కూడా అసలు మస్తు ఉంటుంది అక్కడ. చాలా అంటే చాలా బాగుంటుంది. డేలో లైటింగ్ ఎట్లుంటుందో అట్లుంటుంది, వెలుతురున్నట్టే నైట్ కూడా. నిన్న కూడా అట్లనే ఉంది. ఇక కాసేపు బతుకమ్మ పాటలు కూడా వేసిళ్ళు. మేము పోయేసరికి ఎవరన్నా డ్యాన్స్ గిట్లా చేస్తారా, బతుకమ్మ ఆడతారా ఆడదాం అనుకునేసరికి ఎక్కడ వట్టిగానే పాటలు పెట్టిళ్ళు. నేను వెళ్ళిపోయేసరికి ఇంకా అక్కడ వాళ్ళు వేరేటి సాంగ్స్ పెట్టి మళ్ళీ డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసినారు. ఇంకా ఊరుకున్నా నేను.